హాయ్ అండి అందరికీ. ఈరోజు ఉల్లికాడలు తెలగపిండితో కర్రీ చేసుకుందామా వచ్చేయండి. మరి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఎక్కువ వెల్లుల్లిపాయలు ఉంటే ఈ కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. సో వెల్లుల్లిపాయలు వేగగానే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని దీంట్లో కొన్ని ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక స్ప్రింగ్ ఆనియన్స్ని లైట్గా పొడుగ్గా కట్ చేసుకోండి. సో అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఈ కర్రీ ప్రిపేర్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది, కాంబినేషన్ అదిరిపోయింది. సో ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేగిపోయాక దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని ఇంకొకసారి 2 నిమిషాలు బాగా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక మనం తెలగపిండి నేనైతే 80 గ్రామ్స్ దాకా వేసుకున్నాను. సో దాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోయాక పొడి పొడిగా వచ్చేలాగా కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉందండి. వేడివేడి రైస్లో వేసుకునేది పచ్చడి ఏదైనా నంచుకుని తింటే అమోఘం అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్.